Hello అండి, అందరికీ good morning. Welcome to samedha vlogs. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనేసి అనుకుంటున్నాను. ఇప్పుడు టైం వచ్చి 6 అయితే అయిందండి. అమ్మ అయితే లేచేసి వంట అయితే స్టార్ట్ చేసేసింది అనమాట. అమ్మ వచ్చిన దగ్గర నుంచి నేనైతే ఉదయాన్నే లేవట్లేదు. అమ్మ లేదు అనేసి అనుకుంటే ఇక నేనే ఉదయాన్నే లేచి పిల్లలకి లంచ్ బాక్స్ అవన్నీ ప్యాక్ చేస్తూ ఉండేదాన్ని కదా. ఇంకా అమ్మ వచ్చిన దగ్గర నుంచి అయితే నేను లేట్గా అయితే నిద్ర లేస్తున్నాను. ఇంకా ఉదయాన్నే 6, 5కి ఆ టైంకి లేచేసి అమ్మ ముందు ఇల్లు వాకిలంతా ఊడ్చేసిన తర్వాత ఇంకా వంట అయితే చేసేస్తుంది. నేను లేచేటప్పటికి వంట అంతా కంప్లీట్ చేసేస్తుంది అనమాట. పిల్లలకి లంచ్ బాక్సులతో సహా అంతా ప్రిపేర్ చేసేసి పక్కన పెట్టేస్తుంది నేను లేచేసేటప్పటికి. నాకు చెప్పాను కదా, ఇంకా మేము కషాయం అయితే తాగుతాం అనేసి నాకు కషాయం ఇవ్వటం కోసం అయితే నన్ను లేపుతుంది. రోజు ఇదే జరుగుతూ ఉందన్నమాట. ఇంకా అమ్మ వెళ్ళిపోయింది అనేసి అంటే నా పనులు నేను చేసుకుంటూ ఉండాలి కదా, అమ్మ ఉన్నంత వరకు నేను చేస్తాలే, నువ్వు రెస్ట్ తీసుకో అనేసి అనింది. ఇంకా అందుకోసం అనేసి ఇంకా నేనైతే ఏం పని చేయట్లేదు. అమ్మ చేసి పెట్టినవి అన్నీ తినేసి ఇంకా కూర్చొని నా వీడియోలు నా ఎడిటింగ్లు అయితే నేను చేసుకుంటూ ఉన్నాను. ఇక్కడ సమిధ అయితే రెడీ అయ్యి కాలేజ్కి అయితే వెళ్ళిపోతుంది. లడ్డు అయితే ఈరోజు ఇంట్లోనే ఉంటున్నాడు. వాడికి కొద్దిగా హెల్త్ అయితే బాగాలేదనమాట. ఇంకా ఒకళ్ళే కాబట్టి త్వరగా రెడీ అయితే వెళ్ళిపోయారు. ఈరోజు మెయిన్ పని అయితే క్లీనింగ్ అయితే పెట్టుకున్నామండి. పక్కన మాకు కన్స్ట్రక్షన్ అయితే జరుగుతూ ఉంది అనేసి చెప్పాను కదా. ఇల్లు అయితే చూడండి ఎలా ఉందో. అది కూడా కాకుండా నాకు కూడా హెల్త్ బాగోకపోవటంతో 2 నెలలు అయితే అవుతుంది ఇల్లు నేను క్లీన్ చేసేసి. ఇల్లంతా ఇలా దుమ్ము పట్టేసిందనమాట. ఇంకా అమ్మ వచ్చేసి ఎలాగో మార్నింగ్ టైము వంట అయితే చేసేస్తున్నాము, ఇంకా తర్వాత ఖాళీగానే ఉంటున్నాయి కదా, ఇవన్నీ తోమేసి క్లీన్ చేసేసుకుందాము అనేసి చెప్పింది. ఇంకా సరే అనేసి ఒకసారి అయితే చూపించేస్తున్నాను. దుమ్ము అయితే ఎలా పట్టిందో చూడండి. ప్రతి ఒక్క దాని మీద ఇలా డస్ట్ అయితే బాగా ఎక్కువ పట్టేసింది అనమాట. ఇంక ఇప్పుడు ఇవన్నీ అయితే క్లీన్ చేసేస్తాము. నేను, లడ్డు, అమ్మ ముగ్గురం కలిసి ఇవైతే క్లీన్ చేసేస్తాము. వాడికి హెల్త్ బాగాలేదు అనేసి చెప్పాను కదా, ఇంకా వాడు కూడా టిఫిన్ చేసేసి ట్యాబ్లెట్స్ అయితే వేసేసుకున్నాడు. ఇంకా నేను హెల్ప్ చేస్తాను అనేసి అన్నాడు. అలా పిల్లలకి జ్వరం వచ్చినప్పుడు అలా వదిలేసి ఉంచాము అంటే ఇంకా నీరసంగా అయిపోతారు కదా అనేసి నేను కూడా కొద్దిగా హెల్ప్ చేయమనేసి అడిగాను వాడిని. అంటే సరే చేస్తాను అనేసి అన్నాడు. ఇంకా ఇవైతే నేను అంతా తీసి బయట పెట్టేస్తున్నాను. బయట పెట్టేస్తే అమ్మ అయితే కడిగేస్తాను అనేసి చెప్పింది నాకు. ఇంకా అలానే ఎన్ని ఉన్నాయోనండి. అప్పటికి నేను ప్లాస్టిక్ అయితే ఏమి వాడను. ఇంట్లో నా దగ్గర 3 కంటైనర్లు ప్లాస్టిక్ మాత్రమే ఉంది. మిగతావన్నీ నా దగ్గర ఉన్నది గ్లాసు అలానే స్టీల్ అయితే ఉన్నాయన్నమాట. వాటి మీద ఎంత దుమ్ము ఉంటుందో అసలుకి. ఇలాగా ఇంటి నిండా సామాన్లు ఉన్నా కానీ ఇబ్బంది అనేసి అనిపిస్తూ ఉంది. కాకపోతే ఇంట్లో సామాను ఉంటేనే కదండి.
చూడటానికి కూడా బాగుంటుంది కదా అనేసి అనిపిస్తూ ఉంటుంది. ఇంక ఇలాగ అయితే నేను ఒకదాని తర్వాత ఒకటైతే అమ్మకి ఇచ్చేస్తూ ఉన్నాను. తను క్లీన్ చేసేస్తూ ఉందన్నమాట. అన్నీ ఒకేసారి ఇచ్చేసాను అంటే మా దగ్గర ఉన్నది చిన్న ప్లేసే కాబట్టి ప్లేస్ అయితే సరిపోదు కదా అనేసి ఇంకా అమ్మ ఒకటి తోమిన తర్వాత ఒక షెల్ఫ్ అయితే ఖాళీ చేస్తూ ఉన్నాను. అలానే మొత్తం ఒకేసారి వేసేసాను అనేసి అన్నా కానీ బాగా ఇబ్బంది అవుతుంది కదా అనేసి ఇంకా అమ్మ అక్కడైతే ముందు స్టీల్వి అయితే తోముతూ ఉంది. ఇంక ఇక్కడ వచ్చేసి నేను జార్లు అమ్మ పచ్చళ్ళు పెట్టుకోవటానికి జార్లు అయితే తీసుకొచ్చింది కదా, అంతకుముందు నా దగ్గర కూడా ఉన్నాయి. పచ్చళ్ళు పెట్టడం పచ్చళ్ళు తీసుకొచ్చేసాడు కదా అన్నయ్య మొన్న నా కోసం అనేసి, ఇంకా పచ్చళ్ళు ఈ జార్లో వేసేద్దాము, ఆ ప్లాస్టిక్ కంటైనర్లో ఎందుకు అలా ఫ్రిడ్జ్లో పెట్టేసేది, ఇంకా బయట పెట్టినా నిలవ ఉంటుంది కదా అనేసి ఇంకా ఈ జార్లో అయితే వేసేస్తాను పచ్చళ్ళు. అందుకోసం అనేసి ముందుగా అయితే క్లీన్ చేసేస్తున్నాను అనమాట. అమ్మ షెల్ఫ్లో అన్నీ తోముతూ ఉంది. ఇంకా నేను వచ్చేసి ఇంకా ఈ స్టవ్ దగ్గర ఉన్న గ్లాస్ ఐటమ్స్ అన్నీ అయితే చూస్తున్నాను. వాటిలో చిన్న చిన్న గ్లాసువి అయితే ఉన్నాయి కంటైనర్స్, అవి కూడా తీసేద్దాము అనేసి అయితే అనుకుంటున్నాను. నేను వాయిస్ ఓవర్ ఇస్తూ ఉంటే పక్కన కన్స్ట్రక్షన్ అయితే జరుగుతూ ఉంది కదా, అక్కడ ఏదో కటింగ్ అయితే జరుగుతూ ఉంది. ఇంకా అది మెషిన్ సౌండ్ అయితే వస్తూ ఉంది, దాన్ని అయితే మీరు కొద్దిగా ఎక్స్క్యూజ్ చేస్తారు అనేసి అనుకుంటున్నాను. ఇంక ఇక్కడ అమ్మ అవన్నీ తోముతూ ఉంటే నేను వచ్చేసి ఇంక ఇక్కడ స్టవ్ దగ్గర అయితే ఫస్ట్ క్లీన్ చేసేస్తున్నాను. స్టవ్ దగ్గర ఆయిల్ పడి ఆ స్టవ్ బండ మొత్తం ఇట్లా జిడ్డు జిడ్డుగా ఉంటుందన్నమాట. నేను బాగున్నట్టయితే వారానికి ఒకసారన్నా కానీ స్టవ్ దగ్గర అంతా క్లీన్ చేసేదాన్ని. స్టవ్ అంటే డే బై డే క్లీన్ చేస్తూ ఉంటాను. ఇంకా స్టవ్ దగ్గర వచ్చేసి ప్రతి సాటర్డే అయితే నేను క్లీన్ చేసుకుంటూ ఉంటాను అనమాట. ఇంకా నాకు కూడా హెల్త్ బాగోపోవటంతో ఇంకా మా వారు వంటలు చేయటం, తర్వాత ఇంకా నేను పట్టించుకోపోయేటప్పటికి బాగా జిడ్డు జిడ్డు అయిపోయింది అనమాట. ఇంకొక పక్కన హీటర్ అయితే పెట్టేసి వేడినీళ్ళతోటి స్టవ్ బండ అంతా కడిగేద్దాము అనేసి అయితే డిసైడ్ అయిపోయాను. ఇంకా వేడి నీళ్ళు కాగిన తర్వాత స్టవ్ కూడా క్లీన్ చేసేస్తాను. స్టవ్ క్లీన్ చేసాము అనేసి అంటే చూడటానికి వంట చేయటానికి ఇష్టం కలుగుతుంది. ఇంకా స్టవ్ అన్నది క్లీన్ చేసేసానండి. స్టవ్ దగ్గర బండ మొత్తం క్లీన్ చేసేసి ఇలాగ పేపర్లు అన్నవి వేసేస్తాను. పేపర్లు వేసాను అనేసి అంటే ఆయిల్ అన్నది అంత ఎక్కువ పడకుండా ఉంటుందన్నమాట. ఆయిల్ని పేపర్ అబ్జర్వ్ చేస్తుంది కాబట్టి ఇంకా పేపర్లు అయితే వేసేస్తాను కింద షెల్ఫ్ల్లో. అలానే స్టవ్ దగ్గర నేను ఆయిల్ కంటైనర్స్, జార్స్, స్పూన్స్ అవన్నీ పెట్టుకుంటూ ఉంటాను కాబట్టి ఇంకా అక్కడ వచ్చేసి పేపర్లు అయితే వేద్దాము అనేసి అనుకున్నాను. ఇంకా లడ్డు వచ్చేసి ఇక్కడ అయితే కొలిన్తోటి ఫ్రిడ్జ్ అవన్నీ అయితే క్లీన్ చేయమనేసి చెప్పాను అనమాట వాడికి.
మెల్లమెల్లగా చెయ్యి, అంత త్వరగా చేయాల్సినంత అవసరం ఏమీ లేదు అనేసి చెప్పాను. ఇంకా వాడైతే మెల్లమెల్లగా కొలిన్తోటి మొత్తం అయితే క్లీన్ చేస్తూ ఉన్నాడు. ఈ కన్స్ట్రక్షన్ ఎప్పుడు అయిపోతుందో ఏంటిదో కానీ ఎంత దుమ్ము ఉంటుందోనండి అసలుకి. దుమ్ము ఎవరన్నా ఇంటికి వచ్చి చూస్తే అసలు వీళ్ళు ఇల్లు క్లీన్ చేస్తారా చేయరా అనేసి అనిపిస్తూ ఉంటుంది. అంత దుమ్ము అయితే పడుతూ ఉంటుందన్నమాట. ఇలా మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒక 10 మినిట్స్ లోపే మళ్ళీ దుమ్ము అయితే పట్టేస్తూ ఉందన్నమాట. అలా పడుతూ ఉంది. కన్స్ట్రక్షన్ జరుగుతుంది అనేసి అంటే అలానే ఉంటుంది కదా. ఇంకా టీవీ క్లీన్ చేసేటప్పుడు అయితే ఎక్కువసేపు కొలిన్ కొట్టేసి అట్లా ఉంచొద్దు, వెంటనే క్లీన్ చేసేసేయి అనేసి చెప్పాను. ఎందుకంటే ఒకసారి నేను ఇలానే కొలిన్ అన్నిటికీ స్ప్రే చేసేసి ఒక్కొక్కటి క్లీన్ చేసుకుంటూ వచ్చాను అనమాట. అప్పుడు పాత టీవీ ఉండేది. ఆ టీవీకి ఏమైంది, ఆ కొలిన్లో ఉన్నది మొత్తం లోపలికి పోయేసి స్క్రీన్ అయితే కనిపించలేదు. ఇంక అప్పటి నుంచి ఇలాగా కొలిన్ కొట్టిన వెంటనే అయితే నేను క్లీన్ చేసేస్తాను. ఇంకా అలానే లడ్డుకు కూడా చెప్పాను అనమాట. ఇంకా అమ్మ అవన్నీ తోమిచ్చేసిన తర్వాత కొంచెం సేపు ఆరబెట్టేసి షెల్ఫ్లో పేపర్ అయితే వేసేసాను. న్యూస్ పేపరు మందంగా వేసేయాలండి, వర్షం అయితే పడుతూ ఉంది కదా, బాగా తడైతే అయిపోయిందనమాట. అందుకోసం అనేసి ఒక 3 పేపర్లు అయితే వేసేసి ఒక షెల్ఫ్కి వచ్చేసి 3 పేపర్స్ అయితే వేసాను. వేసేసి ఇంకా కొద్దిగా తడి కానీ ఏమన్నా ఉన్నా కానీ ఇంకా క్లాత్ తోటి పొడి క్లాత్ తీసేసుకొని అవంతా నీట్గా తుడిచేసి పెట్టేస్తున్నాను. అలా పెట్టేసినా కానీ మనకి వాటర్తో కడిగినప్పుడు కొన్ని మరకలు అయితే అలానే ఉండిపోతాయి కదా. అలా ఉండకోకుండా నేనైతే క్లాత్ తీసుకొని క్లాత్ అయితే నీట్గా వాష్ చేసేసి ఇంకా పక్కన పెట్టేసాను అనమాట. ఇంకా ఈ రోజుకి వచ్చేసి కింద అయితేనే క్లీన్ చేసేస్తున్నాము, పైనవి అయితే ఏమి కదిలించట్లేదు. ఇంకా పైన కూడా ఒక రోజు పెట్టుకుందాములే అనేసి అనుకున్నాం అనమాట. ముందు ఈ చిన్న చిన్నవి పని ఎక్కువగా ఉంటుంది కదా పెద్ద వాటి కన్నా కానీ. పెద్దవి మనకు ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోతుందిలేండి. కాకపోతే ఇంకా చిన్నవి క్లీన్ చేయాలి అనేసి అంటేనే బాగా టైం అయితే పడుతుంది కదా అనేసి. పెద్దవి అంటే నాకు పైన అయితే అన్ని పెద్దవి బిందెలు, బేషన్లు, డబరాలు అవన్నీ అయితే పైన పెట్టేసుకున్నాను. కింద నేను రెగ్యులర్గా వాడే ఐటమ్స్ పప్పులు, ఉప్పులు ఇవన్నీ ఉంటాయి కదా, వాటి కంటైనర్స్ మాత్రమే కింద అయితే ఉంటాయి అన్నమాట. ఇంకా అవన్నీ అయితే క్లీన్ చేసేసుకుందాము, తర్వాత పెద్ద వాటికి వెళ్దాము అనేసి అనుకున్నాము. ఇంకా ఈరోజు వచ్చేసి ఇంకా ఈ క్లీనింగ్ అయితే చేసేస్తున్నాము అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి లడ్డూకి మిక్సీ అయితే ఇచ్చేసి దాన్ని కూడా క్లీన్ చేయమనేసి చెప్పాను. ఎప్పుడైనా కానీ ఎప్పుడైనా మిక్సీ ఇట్లాగా డస్ట్ అయ్యింది, మనం చేతులతో పట్టుకొని పచ్చళ్ళు అవి ఇవి పడుతూ ఉంటాయి కదా మిక్సీ మీద, అలాంటప్పుడు ఇలాగ కొలిన్ కొట్టేసి కొలిన్ కొట్టిన తర్వాత ఒక 10 మినిట్స్ టిష్యూ పేపర్ చుట్టేసాము అంటే మొత్తం మన క్లీన్ అయిపోతుంది అనమాట. తర్వాత ఒక క్లాత్ తీసేసుకొని మనం నీట్గా క్లీన్ చేసేసుకుంటే సరిపోతుంది. చెప్పాను కదా, ఇక్కడ ఇంకా స్టవ్ దగ్గర వచ్చేసి ఇలాగా జార్స్ కింద కూడా న్యూస్ పేపర్స్ అయితే పెట్టేశాను. కింద ట్రే పెట్టుకుంటాను, కింద న్యూస్ పేపర్ పెట్టేసి ట్రే పెట్టేసిన తర్వాత మళ్ళీ దాని మీద పేపర్ పెట్టేసి ఇలాగ జార్స్ అయితే పెట్టేశాను. వీటిల్లో వచ్చేసి నేను పచ్చళ్ళు అయితే పెట్టేస్తాను. ఇంకా ఇక్కడ స్టవ్ దగ్గర పని అంతా అయిపోయిన తర్వాత ఇంకా ఫొటోస్ దగ్గరికి అయితే వచ్చేసానండి. ఇక్కడ కూడా చాలా దుమ్ము అయితే పట్టి ఉందనమాట. ఇంకా ఫొటోస్ అన్నీ నీట్గా క్లీన్ చేసి అక్కడ కూడా సమిదాకి సంబంధించిన ఐటమ్స్ అయితే ఉంటాయి. వాటిల్లో తెగిపోయిన chains, ear rings, finger rings ఇవన్నీ అయితే మొత్తం తీసేసాను. వేస్ట్గా ఉన్నాయన్నీ ఇంట్లోనే ఉంచుతూ ఉంటుంది. విరిగిపోయిన క్లిప్పులని అవి ఇవన్నీ నేను దాంతో డిఐవై చేస్తాను, దీంతో చేస్తాను, ఉండని మమ్మీ అనేసి అంటూ ఉంటుంది. ఇంకా అలా ఉంచితే ఇల్లంతా ఇలా ఉంటుంది కదా అనేసి తను కాలేజీకి వెళ్ళిపోయిన తర్వాత అవసరం లేదు అనుకున్నవన్నీ నేను ఇలాగ నీట్గా అయితే క్లీన్ చేసేస్తాను. తను ఉంది అనేసి అంటే మాత్రం ఇది కావాలి ఇది కావాలి అనేసి అంటూనే ఉంటుంది. ఇంకా నన్ను అయితే తీవనీయదనమాట. ఇంకా అందుకోసం తను వెళ్ళిపోయిన తర్వాతే ఇంకా మొత్తం అయితే క్లీన్ చేసేసాను. ఇంక ఇక్కడ కూడా మొత్తం ముందు డస్టింగ్ అయితే చేసేసుకున్న తర్వాత కొలిన్ తోటి నీట్గా ఫొటోస్ అయితే క్లీన్ చేసేసాను. ఇంకా దగ్గర దగ్గర ఒక 1-1.5 అవర్ అయితే పడుతూ ఉంటుంది. చాలా పని అయితే ఉందండి. చిన్న పనులే మనకి టైం ఎక్కువ తీసుకుంటూ ఉంటాయి కదా, పెద్ద అయితే చకచక అయిపోతాయి. జస్ట్ ఒక 1-1.5 అవర్లో అయిపోతుంది అనమాట. చిన్నవి వచ్చేసేటప్పటికి పని చేస్తూనే ఉంటాం కానీ పని అయితే అవ్వదురా బాబు, ఎప్పుడైపోతుందా అనేసి అనిపిస్తూ ఉంటుందన్నమాట. ఇంకా నేను పై పైనే చేస్తూ ఉన్నాను, అమ్మే మొత్తం పని అయితే చేస్తూ ఉంది. నేను ఒట్టిగా ఇవంతా క్లీన్ చేసేసి న్యూస్ పేపర్లు పాతవి తీసేసి కొత్తవి వేస్తూ ఉన్నాను అంతే. అప్పటికే అలసిపోయినట్లు అనేసి అనిపిస్తూ ఉందన్నమాట. కాళ్ళు చేతులు బాగా నొప్పులు అయితే వచ్చేసినాయి. ఇంకా ఈ రోజుతోటి ఈ పని అయితే కంప్లీట్ చేసేసుకున్నాము. తర్వాత నెక్స్ట్ డే కానీ తర్వాత ఇంకెప్పుడైనా కానీ పైన సామాన్లు అన్నీ తీసేసి మళ్ళీ ఒకసారి దుమ్మంతా దులిపేస్తే ఇల్లు నీట్గా క్లీన్ అయిపోతుంది. మళ్ళీ క్రిస్మస్ కూడా వస్తుంది కదా, ఈ లోపు మేము ఇంటికి పెయింట్ కూడా వేసేసుకోవాలి. అప్పుడు మళ్ళీ ఒకసారి పై పైన ఒకసారి నీట్గా క్లీన్ చేసేసాము అనేసి అంటే అయిపోతుంది కదా అనేసి. ఇంకా చూడటానికి కూడా బాగా ఇబ్బందిగా ఉంది ఇల్లు అన్నది, అంత దుమ్ముకు పట్టుకుపోయిందనమాట. ఇంకా మొత్తం అయితే ఇలా నీట్గా అయితే సర్దేసుకున్నాను. వేస్ట్ మొత్తం తీసేసిన తర్వాత ఇక్కడ ఖాళీ వచ్చింది అనేసి అనిపించేసింది నాకు ఫొటోస్ దగ్గర. ఇంకా ఇప్పుడు ఇవన్నీ చూసారు ఎలా ఉన్నాయో, జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్లోనే మళ్ళీ దుమ్ము అయితే పడుతుందన్నమాట. ఎంత చెత్త వచ్చిందోనండి అసలుకి. ఇప్పుడు ఇదంతా క్లీన్ చేయాలి మళ్ళీ.